Medak జిల్లాలో భారీ వర్షాలు, వరదలకు జనజీవనం అస్తవ్యస్తమైంది. ముంపు గ్రామాల ప్రజలని బుధవారం రాత్రి పునరావాస కేంద్రాలకు తరలించారు అధికారులు. అక్కడ కనీస సౌకర్యాలు లేకపోవడంతో వరద బాధితులు తిరిగి తమ తమ గ్రామాలకు వెళ్లిపోతున్నారు. ఎగువన కురిసే వర్షాలకు వరద ముంచుకొచ్చే ప్రమాదముంది. వరద బాధితులు పునరావాస కేంద్రాల నుంచి వెళ్లిపోవడం ఆందోళన కలిగిస్తోంది. అధికారుల నిర్లక్ష్యమే కారణమని బాధితులు ఆరోపిస్తున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి పివి రావు అందిస్తారు.
మెదక్ జిల్లాలో ఇంకా మెదక్ జిల్లాలో వర్షాలు ఇంకా పడుతూనే ఉన్నాయి. అయితే అనేక గ్రామాలు ముంపుకు గురయ్యాయి. ముంపుకు గురైనటువంటి ప్రాంతాల ప్రజలందరినీ కూడా ఈ షెల్టర్లో చేర్చారు. అయితే షెల్టర్లో చేర్చిన తర్వాత షెల్టర్ నుంచి అందరూ కూడా ప్రజలు వెళ్ళిపోవడానికి సిద్ధమయ్యారు. అధికారులు మాత్రం ఎవరూ పట్టించుకోవట్లేదు, మేము వెళ్తున్నా సరే పట్టించుకోవట్లేదు అని చెప్తా ఉన్నారు. అక్కడ ఎలాంటి పరిస్థితి మాకైతే తెలియదు, మేమైతే వెళ్తున్నాము, మూడు రోజుల నుంచి ఇక్కడ అనేక ఇబ్బందులు ఉన్నాయి మాకని చెప్తున్నారు. మనతో మాట్లాడేందుకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి ఇక్కడ, మీరు ఎలా ఉన్నాయి పరిస్థితి ఇక్కడ?
ఇక్కడ ఇబ్బందులు మీకు మూడు రోజులు మంచిగా సార్. పొద్దు నుంచి ఎవరు పట్టించుకుంటలేరు. ఏమేమన్నా అంటే మీ అంతా వెళ్ళిపోర్రి, మీ ఇప్పుడు ఎవరు వస్తలేరు, మనకు ప్రోత్సహిస్తలేరు. మేడం వచ్చి వెళ్ళిపోయింది సార్. ఈ ఊళ్ళో కూడా ప్రాబ్లం ఏముంది మాకు తెలుసలేదు. ఊళ్ళో కూడా వచ్చేసారు. ఇంకొక రోజు ఏం మంచిగా లేవు, దానికి చాలా ఘోరం అది.
ఏర్పాట్లు అయితే ఏం లేవు,
మూత్రానికి పోయినా దొడ్డికి పోయినా బాత్రూమ్ మంచిగా లేవు. మళ్ళీ మొక్క మొత్తం కచ్చరా అంతా ముక్కుతా ఉంది. నొక్కటి వాళ్ళు లేరు. ఎంత ఎంత అంటే మూడు రోజుల నుంచి ఒక సబ్బు కానీ ఒక ఏది కానీ ఏం లేదు, ఏమీ లేదు.
ఏమి లేవు. వీళ్ళు అన్ని కట్టుబట్టలతోనే ఆ కట్టుబట్టలతోనే బయటకు వచ్చారు. కానీ బట్టలు కాదు కదా, సబ్బులు కాదు, ఏది తెచ్చుకోలేని పరిస్థితి. కట్టుబట్టలతో బయటకు వచ్చారు. అక్కడ నుంచి గ్రామం నుంచి మమ్మల్ని ఇక్కడ తరలించారు. కానీ ఇక్కడ స్నానం చేయడానికి సబ్బులు కానీ ఎలాంటి ఏర్పాట్లు లేవని కూడా ఇక్కడ చెప్పే పరిస్థితి మనకు కనిపిస్తుంది. అందరూ కూడా మనం చూస్తున్నాం, అందరూ కూడా వాళ్ళ వాళ్ళ గ్రామాలకు బయలుదేరి వెళ్ళిపోతాం. ఎందుకంటే గత మూడు రోజులు మనం ఇక్కడ ఉన్నాము, కనీస కనీస ఏర్పాట్లు మాకైతే లేవని చెప్పే పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. మనతో మాట్లాడి కొంతమంది ఉన్నారు. ఎట్లా ఉన్నాయి ఇక్కడ ఏర్పాటు? ఈ మూడు రోజులు ఎట్లా ఉన్నాయి పరిస్థితి, ఎట్లుంది ఇక్కడ మీకు?
ఫుడ్డు అవన్నీ బాగానే ఉన్నాయి.
ఇప్పుడు ఎందుకు వెళ్తున్నారు మరి మీరు?
వర ఏది పోచారం డ్యాము ఓకే బాగుందన్నారు, అందుకోసం వెళ్తున్నాం అంతే.
బాగుందనే వెళ్తున్నారు మీరు? అందరూ కూడా చెప్పే పరిస్థితి ఉంది. వాళ్ళకి కనీస సౌకర్యాలు లేవని కూడా చెప్పే పరిస్థితి కనిపిస్తూ ఉంది. మనం చూస్తున్న వాళ్ళందరూ కూడా ఇళ్లకి తిరిగి ప్రయాణమయ్యారు. ఎందుకంటే మూడు రోజులకైతే ఇక్కడ తీసుకొచ్చారు, కనీస సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయలేదు. ఇల్లు ఎట్టంలో ఎటు పోయిందో మాకు తెలియని పరిస్థితి. ఇక్కడ తీసుకొచ్చినంత కనీస సౌకర్యాలు కల్పించాలి. కనీస సౌకర్యాలు కల్పించకపోతే మనం తిరిగి వెళ్తా ఉంటున్నాం. తిరిగి వెళ్తున్నప్పుడు వాళ్ళు బస్సులు ఎవరు ఏర్పాటు చేసినా అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే అధికారులు అయితే వీళ్ళు అక్కడ పంపించే పరిస్థితి లేదు. అక్కడ ప్రమాదం లేదని తెలిసిన తర్వాతనే పంపిస్తామని చెప్పిన వాళ్ళు ఈ బస్సులు ఎవరు పంపించారు, వీళ్ళు ఎందుకు వెళ్తున్నారో తెలియదు. ఎందుకంటే అక్కడ ప్రమాదం పొంచింది. ఎగువన కురుస్తున్న వర్షాలకి ఏ క్షణమైనా గ్రామం మీదకి, ఈ గ్రామాల మీదకి వరద ముంచుకు ముంచుకు పడే వచ్చి పడే ప్రమాదం ఉంది. కాబట్టి మరి వీళ్ళు ఎందుకు వెళ్తున్నారో అర్థం కాని పరిస్థితి. మనం చూస్తున్న అందరూ కూడా ఇళ్లలో బయలుదేరి ఇక్కడ కనీస సౌకర్యాలు లేవు, బాత్రూమ్ సౌకర్యం కూడా లేదు, కనీస సబ్బులు కూడా మాకు ఇవ్వలేదు, కట్టుబడులతో బయటకు వచ్చామని చెప్తున్నారు. ఏమ్మా ఇక్కడ సౌకర్యాలు కట్టలేవా?
ఏం లేదు సార్, అన్నంకు తిండికి కొదవలేదు, కానీ మిగతాది ఏది లేదు.
కానీ మిగతా పడుకోవడానికి ఇబ్బంది చిన్నపిల్లలకి.
మేము రాత్రి రాత్రి వెళ్ళొచ్చినాము ఊర్లోకి వెళ్ళి, పొలాలు మునిగిపోయినాయి, పంటలు వేస్ట్ ఈసారి.
ఇల్లు ఎట్టుందో తెలియదు,
ఇల్లు ఎట్లుందో తెలియదు. రాత్రో రాత్రి వెళ్ళాలంటే వచ్చినాము, బస్సులు పంపించిర్రు.
దొంగల భయం.
మాకేం లేదు, తిండికి కొదవలేదు, కప్పుకున్న బట్టలు లేవు, పక్క బట్టలు లేవు, చెద్దరు లేదు, ఎవ్వి లేవు సార్.
ఏమి ఇవ్వలే మీకు, ఏమి ఇవ్వలేదు, ఒక తిండి పెడుతున్నారు అంతే, ఏం లేదు.
ఆ, తిండి పెడతారు అంతే, ఏం లేదు. కొంతమంది అక్కడ అయినరు, కొంతమంది ఇక్కడ అయినాము. వాళ్ళు పోతుండ్రా వస్తురా ఏం తెలుస్తలేదు ఊర్ల సంగతి మాకు. మేము వచ్చినామంటే మూడు రోజుల ఇక్కడే ఉన్నాము. ఊర్లకు కొంతమంది ఊర్లో ఉన్నారు, కొంతమంది ఇక్కడ ఉన్నాము.
మనం చూడొచ్చు, మొత్తం అందరూ కూడా ఇళ్లకి బయలుదేరి వెళ్ళిపోతున్నారు. పండగ రోజు వరద మా గ్రామాలను చుట్టుముట్టింది. పండగ రోజు మమ్మల్ని అందరినీ రాత్రి పదకొండు గంటల ప్రాంతం ఇక్కడ తరలించారు. మూడు రోజుల పాటు తిండి మాత్రమే పెడుతున్నారు, కనీసం సబ్బులు కానీ ఎలాంటి సౌకర్యాలు లేవు, వాష్రూమ్ సౌకర్యాలు లేవు, చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్తున్నారు. వారందరూ కూడా షెల్టర్లోంచి బయటకు వచ్చేసారు. బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ వాహనాలు సిద్ధంగా ఉన్నాయి. ఆ వాహనాలు అయితే ఎక్కి కూర్చున్నారు. మరి అధికారులు అక్కడ తరలిస్తారా లేకుంటే మళ్ళీ తిరిగి వాళ్ళని లోపల తీసుకెళ్తారా తెలియదు. కానీ వీళ్ళు మాత్రం ఇక్కడ ఉండలేము, ఇక్కడ కనీస సౌకర్యాలు లేవనేది వీళ్ళందరూ చెప్పే పరిస్థితి కనిపిస్తూ ఉంది. Camera person P V Rao, ten T V Medak నుంచి.